ముందుగా మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం చూద్దామండి. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఇక్కడ ఈ వచనంలో దేవుడు ఏం చెప్తున్నారండి? మనము ప్రార్థన చేసినప్పుడు మన గదిలోనికి వెళ్ళి రహస్యమందున్న తండ్రికి ప్రార్థన చేయమని ప్రార్థన చేయాలండి. అప్పుడు తండ్రి మనకి ప్రతిఫలం ఇస్తారండి. అలాగే బైబిల్ ఉన్న ఒక వ్యక్తి గురించి తెలుసుకుందామండి. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ఒకటో వచనం చూద్దామండి. ఇటలీ పటాలమనిబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవారై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తున్నారండి? కొర్నేలి గారు. ఆయన కైసర్లో ఉంటున్నారండి. ఆయన తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవారై ఉన్నారండి. అలాగే ప్రజలకు బహుధర్మము చేయుచు దేవుని యందు దేవునికి ప్రార్థన చేయుచున్నారండి. అలాగే కొర్నేలు గారు ప్రతిరోజు ఉదయం మూడు గంటలకు ప్రార్థన చేస్తున్నారండి. అలాగే ఒకరోజు మూడు గంటలకు ప్రార్థన చేస్తున్నారండి. అదే అధ్యాయంలో మూడో వచనం చూద్దామండి. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనపడెను. ఇక్కడ కొర్నేలి గారు మూడు గంటలకు ప్రార్థన చేయుచున్నారండి. అప్పుడు దేవుని దూత కొర్నేలు గారికి దర్శనము ద్వారా కనపడ్డారండి. అప్పుడు దూత కొర్నేలు గారితో ఏం మాట్లాడ మాట్లాడారో చూద్దామండి. నాలుగో వచనంలో చూద్దామండి. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇక్కడ కొర్నేలు గారు దూతతో మాట్లాడుతున్నారండి. కొర్నేలు గారు ప్రభువా ఏమని అడిగారండి. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవని చెప్పారండి. కొర్నేలు గారు కొర్నేలు గారి ప్రార్థనలు దేవుని సన్నిధికి ఎట్టి రీతిగా చేరినవో మనము కూడా కొర్నేలు గారిలాగా ప్రార్థన చేస్తే మన ప్రార్థనలు కూడా దేవుని సన్నిధికి చేరుతాయండి. మన ప్రార్థనలు ఆయన వింటారండి. ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, గడిచిన కాలం అంతయు మీ రెక్కల చాటున భద్రపరిచినందుకు వందనాలు తండ్రి. ఈ దినమున తండ్రి నన్ను ఇట్టి రీతిగా నిలబెట్టి మీ మాటలు చెప్పే అవకాశమును దయచేసినందుకు వందనాలు తండ్రి. వినిన వారికి చెప్ప.